మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 6వ అధ్యాయం 18వ వచనము. నేను మిమ్మల్ని చేర్చుకుందును. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. నిరీక్షణ కలిగి ఉండాలి, బలమైన విశ్వాసము కలిగి ఉండాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, పరిపూర్ణమైన నమ్మకం మనము కలిగి ఉండాలి. భయపడవద్దు, దిగులు పడవద్దు అని దేవుడు మనల్ని ధైర్యపరుస్తా ఉండు. కష్ట సమయంలో మనల్ని ఆదుకుంటాడు, మనల్ని బలపరుస్తాడు, మనకు మేలు చేస్తాడు. మనకు కావాల్సినవన్నీ కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు, మనల్ని పోషిస్తాడు, మనకు సహాయం చేస్తాడు. కృంగిన సమయంలో మనల్ని దేవుడు లేవనెత్తుతాడు, ఆదరిస్తాడు. దేవునితో సహవాసం కలిగిన వారిగా మనము ఉండాలి. ప్రతిదినం దేవుని సన్నిధిలో మొరపెట్టే వారిగా ఉండాలి. దేవుని మేలను బట్టి దేవుని స్తుతించే వారిగా మనము ఉండాలి. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా నీకు స్తోత్రాలు. నీ యందు తండ్రి భయభక్తుల జీవితం దయచే ప్రభా, నీకు స్తోత్రాలు ఆయన తండ్రి. యేసయ్యా నీ మాటకు ప్రభా లోబడే జీవితం దయచే ప్రభా, నీకు స్తోత్రం నాయన తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. మన నిరీక్షణ దయచే తండ్రి, బలమైన విశ్వాస నమ్మకాన్ని దయచే ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. యేసయ్యా నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయా మమ్మల్ని ఆదరించేవాడు, బలపరచువాడు, ధైర్యపరచువాడు నీకు స్తోత్రాలు ప్రభా. మాకు సహాయం చేయవాడు, మాకు మేలు చేయవాడు తండ్రి, మమ్మల్ని పోషించేవాడు తండ్రి స్తోత్రాలు ప్రభా నాయన. అయా కృంగిన సమయంలో లేవనెత్తువాడు నాయన. అయా నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. మమ్మల్ని ప్రభా చేర్చుకుంటానని చెప్పిన దేవుడు నాయనకి స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. దేవానికి వందనాలు ప్రభా. కృప చూపించు తండ్రి. అయ్యా మా దేశాన్ని కనికరించండి తండ్రి. ప్రతి ఒక్కరికి మారుమనసు రక్షణ దయచే తండ్రి. అయ్యా అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు ప్రభా. ఎవరి బాధలు తండ్రి ఏ సమస్యలతో ఉన్నారో ప్రభా వారిని దర్శించండి నాయన. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి అప్పుల బాధతో బాధపడుతున్న బిడ్డలు దర్శించు నాయన. అయా నీకు స్తోత్రాలు తండ్రి నాయన. అప్పులు తెచ్చి ఆశ్రయించి దీవించిన ఆయనకు స్తోత్రాలు తండ్రి, నీకు వందనాలు ప్రభా. యేసయ్యా నీకు స్తోత్రాలు. ఆయన యొక్క వాగ్దానం నాయన ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా నెరవేర్చి మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేసి దేవుడు ఆ రీతిగా మనల్ని ఆశీర్వదిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునాక. ఆమేన్.